భారతదేశంలో ఎన్నో ఆలయాలు, చారిత్రక కట్టడాలు ఉన్నా కొన్ని మాత్రం రహస్యాల గుట్టలు. వాటిలో ఒకటి తమిళనాడులోని తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం. వేయి ఏళ్ల కిందట నిర్మితమైన ఈ ఆలయం ఈనాటికీ శాస్త్రవేత్తలకు ఒక మర్మంగా ఉంది.
ఈ ఆలయాన్ని చోళ రాజవంశానికి చెందిన రాజరాజ చోళుడు క్రీస్తు శకం వెయ్యి పదిలో నిర్మించాడు. అప్పటి కాలంలో ఎలాంటి ఆధునిక యంత్రాలు లేకుండా ఇంత భారీ కట్టడం ఎలా నిర్మించారో ఇప్పటికీ ఆశ్చర్యమే. ఆలయ ప్రధాన గోపురం సుమారు అరవై ఆరు మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఆలయం మొత్తం ఒకే రాతితో నిర్మించబడిందని చెబుతారు. ముఖ్యంగా గోపురం పైభాగంలోని ఎనభై టన్నుల బరువుగల శిఖరం ఎలాంటి యంత్రాలు లేకుండా పైకి ఎత్తిపెట్టారో ఇప్పటికీ మర్మమే. మరో విశేషం, ఈ ఆలయ గోపురానికి ఎప్పుడూ నీడ పడదు అని అంటారు. అలాగే ఈ ఆలయంలో వాడిన శిల్పకళ, గోడలపై ఉన్న చిత్రాలు ఈనాటికి మాయాజాలంలా కనిపిస్తాయి. బృహదీశ్వర ఆలయం కేవలం ఒక కట్టడం కాదు, ఇది చోళ రాజవంశ మహోన్నతాన్ని తెలియజేసే బృహదీశ్వర ఆలయం కేవలం ఒక కట్టడం కాదు, ఇది చోళ రాజవంశ మహోన్నతాన్ని తెలియజేసే ఒక మహోన్నత గాథ. వేయి ఏళ్ల తర్వాత కూడా ఇది ఒక రహస్య కట్టడంగానే నిలిచింది. మీకు ఈ ఆలయం గురించి తెలిసిన కొత్త విషయాలు ఉన్నాయా? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా Telugu soul ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.